ఈ వీడియో మీరు చూస్తున్నారంటే కంపల్సరిగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బుల కోసం రైతులు ఎదురు చూస్తున్నారనేసి నాకైతే అర్థమవుతుంది. సో ఫ్రెండ్స్, రైతులు ముఖ్యంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి EKYC అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఈ వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు ఏ విధంగా EKYC అనేది కంప్లీట్ చేసుకోవాలో చాలా సింపుల్గా ప్రతి ఒక్క రైతుకు అర్థమయ్యేటట్టు నేనైతే మీకు చెప్తాను. కంపల్సరిగా వీడియోలో నేను చెప్పిన విధంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి EKYC అనేది మీరు కంప్లీట్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి ఇది. అదేవిధంగా నా సబ్స్క్రైబర్సు, బయట వీడియో చూస్తున్న ఆడియన్స్ కంపల్సరిగా వీడియోని అయితే లైక్ చేయండి. చాలా చక్కటి వీడియో అండి ఇది. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి చాలామంది రైతులకైతే ఏ విధంగా EKYC అనేది కంప్లీట్ చేయాలో తెలియక చాలామంది రైతులు ఇబ్బంది పడుతున్నారు. అలా ఇబ్బంది పడవలసిన అవసరం అయితే లేదండి. చాలా సింపుల్గా వీడియోలో నేనైతే మీకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి EKYCని వితిన్ మినిట్స్లో చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, కంపల్సరిగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన వీడియోస్ కోసం ఇప్పుడే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. మనకు అక్కడ EKYC అనేసి కనిపించింది. EKYCపై క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా అయితే విండో అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఏం లేదండి, ఇక్కడ OTP based EKYC అని చూపించింది కదా మనకి. ఇక్కడ ఎంటర్ ఆధార్ నెంబర్ అనేసి అడుగుతుంది. రైతు ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ మనం ఇవ్వాలి. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎవరైతే జెన్యున్గా EKYC అనేది కంప్లీట్ చేసుకుందాం అని అనుకుంటున్న రైతులు, ఎదురు చూస్తున్న రైతులు ఇక్కడ ఆధార్ నెంబర్ అనేది తప్పు లేకుండా ఇవ్వండి. సో ఫ్రెండ్స్, నేనైతే ఆధార్ నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చిన తర్వాత మనకి విత్ ఇన్ మినిట్స్లోని పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన EKYC అనేది జరిగింది చూడండి. ఆల్రెడీ EKYC done అనేసి అయితే మనకి చూపిస్తుంది. EKYC is already done అయితే చూపిస్తుంది. ఈ విధంగా అయితే రైతులకు రావాలి. ఎవరికైతే ఈ విధంగా మీకైతే చూపిస్తుందో, ఆధార్ నెంబర్ ఎంటర్ చేయగానే EKYC అనేది సింపుల్గా అవుతుందో, అలాంటి రైతులకు డబ్బులు అనేది పడతాయి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే ఆధార్ నెంబర్ ఇచ్చిన తర్వాత సెర్చ్ బటన్పై క్లిక్ చేయగానే రికార్డ్స్ not found అనేసి చూపిస్తుందో అలాంటి రైతులకు డబ్బులు అనేది పడవు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి చాలా చక్కగా చూపించింది చూడండి, EKYC is already done అనగా దీనికి అర్థం ఏంటంటే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ప్రతి ఒక్క డాక్యుమెంట్ అనేది సరిగ్గా ఉంది.
మీరు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అమౌంట్ అనేది తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారనేసి చాలా చక్కగా మనకైతే చూపించడం జరిగింది. ఈ విషయం తెలియక చాలామంది రైతులు ఇబ్బంది పడుతున్నారు. సో ఫ్రెండ్స్, ముందుగానే మనమైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి చాలా చక్కగా EKYCని అనేది సింపుల్గా మన మొబైల్లోనే మనమైతే చేసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, దీని కొరకై వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. లింక్పై క్లిక్ చేసి చాలా చక్కగా పీఎం కిసాన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క రైతు EKYCని అనేది కంప్లీట్ చేసుకోవాలి. వీడియో అనేది చాలా చక్కగా ప్రతి ఒక్క రైతుకు అర్థమైందనేసి నేనైతే అనుకుంటున్నా. సో ఫ్రెండ్స్, పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ప్రతి ఒక్క చిన్న విషయం మన ఛానల్లోని వీడియో రూపంలో నేనైతే మీకు రిలీజ్ చేయడం జరుగుతుంది. కావున వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా ఈ యొక్క ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివ్ చేసుకోండి. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి నేను పంపించే వీడియోస్ వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన కంప్లీట్ EKYC ఈ విధంగా అనేది రైతులు చేసుకోవాలి. పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయలు అనేది ఈ మంత్లోనే, అనగా ఈ నెలలోనే మనకి బ్యాంక్ అకౌంట్స్కి అయితే పడతాయి. కావున ప్రతి ఒక్కరు కూడాను కంపల్సరిగా నేను చెప్పిన విధంగా EKYCని అనేది మీరు పూర్తి చేసుకున్నట్టయితే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది వెంటనే మీ అకౌంట్కి అనేది వెంటనే డబ్బులు అనేది పడడం జరుగుతుంది. ఇలాంటి చిన్న చిన్న విషయాలు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి రైతులకు తెలియకపోవడం వల్ల చాలామంది రైతులు అనేది పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది మిస్ అవుతున్నారు. సో ఫ్రెండ్స్, గిరిజన గ్రామస్తులు చాలామంది, గిరిజన గ్రామాల్లో నివసించే రైతులు స్టార్టింగ్లోనే ఒకసారి పీఎం కిసాన్ పథకానికి సంబంధించి EKYCని అనేది కంప్లీట్ చేసుకొని అక్కడ నుండి ఇప్పటిదాకా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి EKYCని అనేది అప్డేట్ చేసుకోకపోవడం వల్ల రైతులకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది రిలీజ్ కావట్లేదు. చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు, డబ్బులు పడట్లేదు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి. ఈ చిన్న ప్రాబ్లం అనేది వీరనేది క్లియర్ చేసుకుంటే కంపల్సరిగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి నేరుగా క్రెడిట్ అవుతుంది. కావున ప్రతి ఒక్క రైతు ఈ వీడియోలోని పీఎం కిసాన్ పథకానికి సంబంధించి EKYCని ఏ విధంగా కంప్లీట్ చేసుకోవాలనేది చాలా చక్కగా మీరైతే తెలుసుకోవడం జరిగింది. కావున ప్రతి ఒక్క రైతు, వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా నా సబ్స్క్రైబర్స్ ఎక్కువగా వీడియో అనేది వెళ్తుంది కాబట్టి కంపల్సరిగా వీడియోని లైక్ చేస్తే ప్రతి ఒక్క రైతు సోదరులకు వీడియో అనేది వెళ్తుంది. వారు కూడాను కంపల్సరిగా ఈ వీడియో చూసి కంపల్సరిగా EKYCని అనేది కంప్లీట్ చేసుకుంటారు. సో ఫ్రెండ్స్, ఈ నెలలోనే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి దాదాపుగా అమౌంట్ అనేది క్రెడిట్ అవ్వాలి. ఎందుకనగా మనకి 18వ విడత పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది మనకి అక్టోబర్ 5వ తారీఖున రిలీజ్ అయింది కాబట్టి అక్టోబర్ నుండి 4 నెలలు తర్వాత మనకైనది పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు అనేది వేస్తున్నారు. కావున అక్కడ నుండి మనం చూసుకున్నట్టయితే ఫిబ్రవరికి వస్తుందండి. ఈ మంత్లో పక్కాగా CENTRAL GOVERNMENT నుండి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది క్రెడిట్ అవుతుంది. కంపల్సరిగా ప్రతి ఒక్కరు కూడాను చాలా చక్కగా నేను చెప్పిన విధంగా పీఎం కిసాన్ EKYC అనేది సింపుల్గా మీరైతే మీ మొబైల్లోనే చక్కగా మీరైతే కూర్చొని ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవచ్చును. ప్రతి రైతుకు వీడియో అనేది చాలా క్లియర్గా అర్థమైంది అనేసి అనుకుంటున్నా. కంపల్సరిగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సరికొత్త వీడియో అనేది మళ్ళీ మనకి పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎలిజిబుల్ లిస్ట్ అనేది నెక్స్ట్ వీడియోలో నేనైతే మీకు రిలీజ్ చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. కావున ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క పేరును అనేది ఒకసారి చెక్ చేసుకోవచ్చును. అక్కడ ఈ వీడియో మీరు చూస్తున్నారంటే కంపల్సరిగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బుల కోసం రైతులు ఎదురు చూస్తున్నారు అనేసి నాకైతే అర్థమవుతుంది. సో ఫ్రెండ్స్, రైతులు ముఖ్యంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఈ వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు ఏ విధంగా ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవాలో చాలా సింపుల్గా ప్రతి ఒక్క రైతుకు అర్థమయ్యేటట్టు నేనైతే మీకు చెప్తాను. కంపల్సరిగా వీడియోలో నేను చెప్పిన విధంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది మీరు కంప్లీట్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి ఇది. అదేవిధంగా నా సబ్స్క్రైబర్సు, బయట వీడియో చూస్తున్న ఆడియన్స్ కంపల్సరిగా వీడియోని అయితే లైక్ చేయండి. చాలా చక్కటి వీడియో అండి ఇది. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి చాలామంది రైతులకైతే ఏ విధంగా ఈకేవైసీని అనేది కంప్లీట్ చేయాలో తెలియక చాలామంది రైతులు ఇబ్బంది పడుతున్నారు. అలా ఇబ్బంది పడవలసిన అవసరం అయితే లేదండి. చాలా సింపుల్గా వీడియోలో నేనైతే మీకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీని విత్ ఇన్ మినిట్స్లో చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, కంపల్సరిగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన వీడియోస్ కోసం ఇప్పుడే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. మనకు అక్కడ EKYC అనేసి కనిపించింది. ఈకేవైసీపై క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా అయితే విండో అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఏం లేదండి, ఇక్కడ OTP based EKYC అని చూపించింది కదా మనకి. ఇక్కడ ఎంటర్ ఆధార్ నెంబర్ అనేసి అడుగుతుంది. రైతు ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ మనం ఇవ్వాలి. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎవరైతే జెన్యున్గా ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకుందాం అని అనుకుంటున్న రైతులు, ఎదురు చూస్తున్న రైతులు ఇక్కడ ఆధార్ నెంబర్ అనేది తప్పు లేకుండా ఇవ్వండి. సో ఫ్రెండ్స్, నేనైతే ఆధార్ నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చిన తర్వాత మనకి విత్ ఇన్ మినిట్స్లోని పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన EKYC అనేది జరిగింది చూడండి.
Already EKYC done అనేసి అయితే మనకి చూపిస్తుంది. EKYC is already done అయితే చూపిస్తుంది. ఈ విధంగా అయితే రైతులకు రావాలి. ఎవరికైతే ఈ విధంగా మీకైతే చూపిస్తుందో, ఆధార్ నెంబర్ ఎంటర్ చేయగానే EKYC అనేది సింపుల్గా అవుతుందో, అలాంటి రైతులకు డబ్బులు అనేది పడతాయి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే ఆధార్ నెంబర్ ఇచ్చిన తర్వాత సెర్చ్ బటన్పై క్లిక్ చేయగానే రికార్డ్స్ not found అనేసి చూపిస్తుందో, అలాంటి రైతులకు డబ్బులు అనేది పడవు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి చాలా చక్కగా చూపించింది చూడండి, EKYC is already done అనగా దీనికి అర్థం ఏంటంటే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ప్రతి ఒక్క డాక్యుమెంట్ అనేది సరిగ్గా ఉంది. మీరు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అమౌంట్ అనేది తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు అనేసి చాలా చక్కగా మనకైతే చూపించడం జరిగింది. ఈ విషయం తెలియక చాలామంది రైతులు ఇబ్బంది పడుతున్నారు. సో ఫ్రెండ్స్, ముందుగానే మనమైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి చాలా చక్కగా EKYC అనేది సింపుల్గా మన మొబైల్లోనే మనమైతే చేసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, దీని కొరకై వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. లింక్పై క్లిక్ చేసి చాలా చక్కగా పీఎం కిసాన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క రైతు EKYCని అనేది కంప్లీట్ చేసుకోవాలి. వీడియో అనేది చాలా చక్కగా ప్రతి ఒక్క రైతుకు అర్థమైందనేసి నేనైతే అనుకుంటున్నా. సో ఫ్రెండ్స్, పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ప్రతి ఒక్క చిన్న విషయం మన ఛానల్లోని వీడియో రూపంలో నేనైతే మీకు రిలీజ్ చేయడం జరుగుతుంది. కావున వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా ఈ యొక్క ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివ్ చేసుకోండి. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి నేను పంపించే వీడియోస్ వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన కంప్లీట్ EKYC ఈ విధంగా అనేది రైతులు చేసుకోవాలి. పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయలు అనేది ఈ మంత్లోనే, అనగా ఈ నెలలోనే మనకి బ్యాంక్ అకౌంట్స్కి అయితే పడతాయి. కావున ప్రతి ఒక్కరు కూడాను కంపల్సరిగా నేను చెప్పిన విధంగా EKYCని అనేది మీరు పూర్తి చేసుకున్నట్టయితే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది వెంటనే మీ అకౌంట్కి అనేది వెంటనే డబ్బులు అనేది పడడం జరుగుతుంది. ఇలాంటి చిన్న చిన్న విషయాలు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి రైతులకు తెలియకపోవడం వల్ల చాలామంది రైతులు అనేది పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది మిస్ అవుతున్నారు. సో ఫ్రెండ్స్, గిరిజన గ్రామస్తులు చాలామంది, గిరిజన గ్రామాల్లో నివసించే రైతులు స్టార్టింగ్లోనే ఒకసారి పీఎం కిసాన్ పథకానికి సంబంధించి EKYCని అనేది కంప్లీట్ చేసుకొని అక్కడ నుండి ఇప్పటిదాకా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి EKYCని అనేది అప్డేట్ చేసుకోకపోవడం వల్ల రైతులకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది రిలీజ్ కావట్లేదు. చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు, డబ్బులు పడట్లేదు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి. ఈ చిన్న ప్రాబ్లం అనేది వీరనేది క్లియర్ చేసుకుంటే కంపల్సరిగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి నేరుగా క్రెడిట్ అవుతుంది. కావున ప్రతి ఒక్క రైతు ఈ వీడియోలోని పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీని ఏ విధంగా కంప్లీట్ చేసుకోవాలనేది చాలా చక్కగా మీరైతే తెలుసుకోవడం జరిగింది. కావున ప్రతి ఒక్క రైతు, వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా నా సబ్స్క్రైబర్స్ ఎక్కువగా వీడియో అనేది వెళ్తుంది కాబట్టి కంపల్సరిగా వీడియోని లైక్ చేస్తే ప్రతి ఒక్క రైతు సోదరులకు వీడియో అనేది వెళ్తుంది. వారు కూడాను కంపల్సరిగా ఈ వీడియో చూసి కంపల్సరిగా ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకుంటారు. సో ఫ్రెండ్స్, ఈ నెలలోనే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి దాదాపుగా అమౌంట్ అనేది క్రెడిట్ అవ్వాలి. ఎందుకనగా మనకి 18వ విడత పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది మనకి అక్టోబర్ 5వ తారీఖున రిలీజ్ అయింది కాబట్టి అక్టోబర్ నుండి 4 నెలలు తర్వాత మనకైనది పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు అనేది వేస్తున్నారు. కావున అక్కడ నుండి మనం చూసుకున్నట్టయితే ఫిబ్రవరికి వస్తుందండి. ఈ మంత్లో పక్కాగా CENTRAL GOVERNMENT నుండి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది క్రెడిట్ అవుతుంది. కంపల్సరిగా ప్రతి ఒక్కరు కూడాను చాలా చక్కగా నేను చెప్పిన విధంగా పీఎం కిసాన్ EKYC అనేది సింపుల్గా మీరైతే మీ మొబైల్లోనే చక్కగా మీరైతే కూర్చొని ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవచ్చును. ప్రతి రైతుకు వీడియో అనేది చాలా క్లియర్గా అర్థమైంది అనేసి అనుకుంటున్నా. కంపల్సరిగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సరికొత్త వీడియో అనేది మళ్ళీ మనకి పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎలిజిబుల్ లిస్ట్ అనేది నెక్స్ట్ వీడియోలో నేనైతే మీకు